వ్యక్తిగత ప్రయోజనాల కంటే, పార్టీ ప్రయోజనాల కంటే దేశ ప్రయోజనాలు ఎప్పుడైతే ముఖ్యమని అనుకుంటామో అప్పుడే ఏ దేశమైనా సరే బాగుపడుతుంది. చాలా దేశాల్లో, అంటే ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో చూస్తే జాతీయ ఐక్యత ఎక్కువగా ఉంటుంది. కానీ మన దేశంలో మాత్రం ఏ పార్టీ సిద్ధాంతాలు ఆ పార్టీవే తప్ప ఏ పార్టీలో కూడా జాతీయ సిద్ధాంతాలు ఉండవు. ఈ దేశం ముందుకు పోవాలంటే కొన్ని కొన్ని విషయాల్లో రాజకీయాలు పక్కన పెట్టాలి అన్న ఉద్దేశం చాలా పార్టీలకి లేదు. ఈరోజు బీజేపీ పార్టీకి ఉంది కాబట్టి ఈరోజు జనాలు ఆ పార్టీని ఎంతో కొంత నమ్ముతున్నారు. అయితే అది దక్షిణ భారతదేశంలో అంతగా దూసుకుపోకపోవడానికి కారణం కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలు, అది పక్కన పెడదాం. అయితే శశి తరూర్ గారు నిన్న ఒక స్కూల్ ఫంక్షన్కి వెళ్ళారు కొచ్చిలో. అక్కడ ఒక విద్యార్థి ప్రశ్న అడిగారు, మీ సొంత పార్టీలోనే మీపై వ్యతిరేకత ఉంది కదా అని. నాకు పార్టీ కంటే కూడా దేశ ప్రయోజనాలే ముఖ్యం, జాతీయ ఐక్యత చాలా ముఖ్యం. ఇప్పుడు అదే చాలా పార్టీల్లో కొరవడింది, మా పార్టీలో కూడా అది కొరవడింది. నేనైతే నేను చేసినటువంటి వ్యాఖ్యలపైన అలాగే నా విధానం పైన నేను నిలబడి ఉన్నాను. నేను ఏ పని చేసినా అది జాతీయ ఐక్యత కోసమే తప్ప పార్టీ ప్రయోజనాల కోసం కాదు. నా పార్టీ నాకు ముఖ్యమే, కానీ దేశం తరువాతే అంటూ శశి తరూర్ గారు అయితే కుండ బద్దలు కొట్టినట్లుగా కొట్టారు. ఎందుకంటే కాంగ్రెస్లో చాలా వరకు చాలా వరకు కాదు, మొదటి నుంచి కూడా జాతీయ భావం లేదు. నెహ్రూ గారి పరిపాలన నుంచి అసలు కాంగ్రెస్ పార్టీలో జాతీయ భావం ఎక్కడా లేదు. అదే కనుక ఉంటే ఈరోజు చైనాకి ఒక అక్సాయ్ చీన్ వెళ్ళిపోయేది కాదు, చైనాకి అరుణాచల్ ప్రదేశ్ పై పట్టుండేది కాదు, చైనా బార్డర్లో ఏదైతే సరిహద్దు ఉందో ఈ సరిహద్దుల్లో అది కనీసం వచ్చేది కాదు. సరిహద్దులు దాటి దాదాపు ముప్పై నలభై కిలోమీటర్ల ముందుకు వచ్చేసింది. అలాగే ఇక పిఓకే, కశ్మీరు త్రీ సెవెంటీ అమలు ఎవడైనా చేస్తాడా? అసలు త్రీ సెవెంటీని పెట్టుకుంటాడా ఎవడైనా? నిజంగా నీకు జాతీయ భావం అనేది ఉంటే. ఆల్రెడీ వాళ్ళకి ఇటువైపు ఏమొచ్చేసి తూర్పు పాకిస్తాన్, ఇటువైపు ఏమొచ్చేసి పశ్చిమ పాకిస్తాన్ అని రెండు ముక్కలు ఇచ్చేసిన తర్వాత కూడా నువ్వు కశ్మీర్ని, పిఓకేని వాళ్ళ చేతిలో పెట్టేసి సింధు జలాలు కూడా వాళ్ళకే పోసేస్తే నీకు జాతీయ భావం ఎక్కడున్నట్లు? శశి తరూర్ గారు ఈ రోజు ఏదైనా కావచ్చు, ఆయన రేపు బీజేపీలోకి వస్తారా రారా పక్కన పెట్టండి. కాంగ్రెస్ లో ఒక మంచి నాయకుడు ఉన్నాడంటే ఇలాంటి నాయకులే. ఒక లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఒక పివి నరసింహారావు గారు, ఇలాంటి వ్యక్తులు ఉండబట్టి కాంగ్రెస్ ఈ మాత్రమైన పుణ్యం చేసుకుంది తప్ప, లేకపోతే బాబర్ మసీద్ ఎక్కడుంది? ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి బాబర్ మసీద్ని నెహ్రూ సందర్శిస్తాడు, ఇందిరాగాంధీ సందర్శిస్తుంది, రాజీవ్ గాంధీ సందర్శించాడు, అలాగే సోనియా గాంధీ, ఇప్పుడేమున్నటువంటి ఇప్పుడు రాహుల్ గాంధీ, అందరూ సందర్శించారు. కానీ పక్కనే ఉన్నటువంటి అయోధ్యలో ఉన్నటువంటి రామాలయాన్ని ఎవరైనా సందర్శించారా? కనీసం ఒక కాంగ్రెస్ నాయకుడైనా వచ్చాడా? రాకపోగా ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వస్తే దీన్నేమొచ్చేసి పూర్తిగా కూల్చేస్తారంట, కూల్చేసి మళ్ళీ బాబ్రీ మసీదు కడతారంట. ఇలాంటి వెధవలు పరిపాలించడం వల్ల ఈ రోజు మన దేశం ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉంది.